అందరికీ నమస్కారం. దేవవరపు రాఘవులు గారి కనకదుర్గ శతకం నుండి పద్య పంచకం వినిపిస్తున్నవారు బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి. దివ్యమైనట్టి నీ దీక్షను దర్శించి ముక్కంటి హృదయందు ముదము చెంది, భవ్యమైనట్టి నీ భాగ్యమున్ వీక్షించి త్రిపురారి తనలోన తృప్తి నంది, సవ్యమైనట్టి నీ సౌందర్యమును గాంచి హరునకు మదిలోన మరులు కలిగే, నవ్యమైనట్టి నీ నడవడిన్ ప్రేమించి ఫాలనేత్రుడు పొందె పరవశంబు, అవ్యయంబు అమ్మ నీ శక్తి ఆదిమాత, కావ్య పోషక కావ్య పోషక వీవమ్మ కన్న తల్లి, భవ్య గుణజాల శివలోల భక్తపాల, ఘన వినుత శ్రీ కనకదుర్గా, ఘన వినుత శ్రీ విజయవాడ కనకదుర్గా. వాదములేటికి నీ దయా దృష్టిచే దేవతా బృందాల దీక్ష పండే, తర్కములేలను తల్లి నీ కరుణచే లోకులు జీవించు లోటు లేక సందేహమేలకో సుందరేశుడు నీకు దాసోహమని నమ్మ వాసిగాను, ఇలను నీ విఖ్యాతికి ఈడు కల్గిన వారు లేరొక్కరైనను లెక్కకైన, ఇట్టి మాతను మరచిన ఇహ పరములు కలుగవనుచు వచించ సత్కవులు భువిని, భవ్య గుణజాల శివలోల భక్తపాల, భవ్య గుణజాల శివలోల భక్తపాల, ఘన వినుత శ్రీ విజయవాడ కనకదుర్గా. మహిషాసురుండను మాన్యబలుడొకండు లోకుల నెల్ల చీకాకు పరచ, ఇంద్రాది దేవతలు ఇడుమల పడలేక సన్నుతించిరి నిన్ను శాంతి కొరకు, జగదేక మాతవై శక్రుని దీన గతిని కాంచి కరుణించి చెనటి అయినా చనటి అయిన రాక్షసనాథుని ప్రాణముల్దును మాడి జనులందరికీ దిగ్విజయమసంగి ప్రాణముల నిల్పి దయను కాపాడినావు. అట్టి తల్లివి నీకు నా అంజలిదియే. భవ్య గుణజాల శివలోల భక్తపాల ఘన వినుత శ్రీ విజయవాడ కనకదుర్గా, విజయవాడ కనకదుర్గా. నిన్ను పూజించి ఆపన్ననాథుండగు శ్రీరామచంద్రుండు క్షేమముందే. నీ సేవలు నరించి నెలతయౌక రుక్మిణి శ్రీకృష్ణదేవుని చెలిమి పొందే. నిన్ను నమ్ముకొనుచు నీ ప్రియతనయుడవు శ్రీ గణపతి గొప్ప సిద్ధి బడసే. నీకు వినుతు చేసి లోకోపకారియౌ శ్రీ షణ్ముఖుండు ప్రసిద్ధుడాయే. నిన్ను నమ్మని వారికి ఎన్నుడైన ముక్తి కలిగింపజాలడు ముదముతోడ. భవ్య గుణజాల శివలోల భక్తపాల ఘన వినుత శ్రీ విజయవాడ కనకదుర్గా, శ్రీ విజయవాడ కనకదుర్గా. నిన్ను స్మరింపక నిన్నవమానము పాల్చేయదలచిన పాపియౌ జలంధర దైత్య పాలకుడు పొందెను కడు నీచ మరణము త్రినేత్రువలన. సప్తలోకపతులు తప్తమై పోదురు తల్లిరో నీ దయ తక్కువైన. సర్వజీవులు నిన్ను జననీయటంచును పిలుచుచున్నారు ప్రవిమల గతిని. నాదు పాపాల పుట్టను నాశనంబు చేసి కరుణింపవే అంబ శీఘ్రమిపుడే. భవ్య గుణజాల శివలోల భక్తపాల ఘన వినుత శ్రీ విజయవాడ కనకదుర్గా, ఘన వినుత శ్రీ విజయవాడ కనకదుర్గా.